ఆకర్షణీయమైన మరియు ఫంక్షనల్ ఫర్నిచర్లో అగ్రగామిగా ఉన్న రాయల్ ఓక్ ఫర్నిచర్ స్టోర్ ఆకర్షణీయమైన ఆఫర్లను ప్రకటించింది. రాయల్ ఓక్ సంస్థ బంజారాహిల్స్, కూకట్పల్లి, అత్తాపూర్, రామచంద్రపురం, నేరేడ్మెట్, వనస్థలిపురంలో ఉన్న తమ స్టోర్లలో భారీ ఆఫర్లు 70% వరకు తగ్గింపును ప్రకటించింది. ఈ అవకాశం కస్టమర్లకు విస్తృత శ్రేణి ఫర్నిచర్ మరియు గృహోపకరణ ఉత్పత్తులపై 70% వరకు తగ్గింపుతో తమ ఇళ్లను ఆధునీకరించుకునేందుకు అవకాశాన్ని అందిస్తున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు.
తెలుగు రాష్ట్రాల్లో మాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ ఆఫర్ వల్ల మాకు వినియోగదారులు చాలా పెరిగారు. మాకు 10 మిలియన్ ప్లస్ హ్యాపీ కస్టమర్స్ అయ్యారు ఇప్పుడు వరకుని. అండ్ ఈ ఆఫర్ యాక్చువల్లీ ఆంధ్ర అండ్ తెలంగాణలో ఆల్ 40 షోరూంలోని మీకు యాక్చువల్లీ లభ్యమవుతుంది. గుడ్ రెస్పాన్స్ వస్తుంది మాకు ఈ ఆఫర్ వల్ల. And thank you for all Telugu రాష్ట్రాల ప్రజలకు, వినియోగదారులకు.